పొగాక మొగం ఈ నోట్లో ఎట్టుకున్నాడు నీకు ఎక్కడ నచ్చలేదు నువ్వు అక్కడ ఏంటి అందాక నుంచి కండ బలం బుద్ధి బలం అని తెగబిల్టప్ ఇచ్చేస్తాం నీలాంటి ఈజీగా ఎదవం చేస్తాం తెలుసా ఏంటి నన్నే చేస్తావేంటి ఒక్కసారి కాదు మూడు సార్లు చేస్తాను ఏంటి మా గురువు మూడు సార్లు ఏదవని చేస్తావా చేస్తాను రా పందివా పందమే ఒకటోసారి నేను మీ గురువు గారిని చేసినప్పుడు మా వాళ్ళందరికీ మీరు కళ్ళు ఫ్రీగా ఇవ్వాలి ఓకే రెండోసారి చేసినప్పుడు మళ్ళీ ఫ్రీ మూడోసారి చేసినప్పుడు ఫ్రీ ఏడు అది మొదటి రెండు సార్లు ఇచ్చావు కదా మూడోసారి ఎరైటీ ఉండాలి అయితే మా సుఖమని బయట ఇద్దాం సుఖమే ఎవర్రా మా గురువు గారు మరదలండి ఏం యా తొంటత బైక్ కొట్టు తొడుతాన లేచిపోద్దాం లోపలే ఉంచారండి మనకి కరెక్ట్ మూడోసారి చొక్కమ్మని బయటికి తీసుక రావాలి అలాగనేండి చొక్కమ్మ నీళ్లు చూడకు చాలదులే కట్టం రై కట్టడం ఈ పనినే నేను అయితే నువ్వు ఎవరైనా ఒపేసుకో అదే టోప్ ఉంటానో అయితే సరే బందాని వెంట చెప్పు అదే ఇప్పుడు నేను ముంట సేత్తో పట్టుకోకుండా కళ్ళు మొత్తం తాగేస్తాను ట్రై చేసుకోనా ఎక్స్ట్రాలు లేవు ఆ మూతికి తగలదు సేత్తో తో మొత్తం తాగేస్తాం ముంట మూతి దాలకుండా మొత్తం తాగేస్తా రేయ్ తీరా మొంత సేతితో అట్టుకోలేదు మొత్తం మూతికి టచ్ అవ్వలేదు ఎదవ్వైపోయో సరే సార్ రెడీకుండా గుడ్ మార్నింగ్ ఏంట్రా పొద్దున్నే తగలటో నేను ఈ మధ్య ఎదవలతో మాట్లాడడం మానేషన్ కానీ నేను మాట్లాడుతున్నాను బాబాయ్ ఎవ మాటలు మాట్లాడితే తప్పు కానీ అతను మాట్లాడితే తప్పే ఉంది బాబాయ్ రే బాబు నువ్వు ఏ నక్షత్రంలో పుట్టావరా జిట్లో అడుగున్నావు నాకు బాబాయ్ నువ్వు నక్షత్రం అంటే గుర్తొచ్చింది నేను పగల సొక్కలు చూసి ఎక్కడికి వెళ్ళను తెలుసా ఏంటి పగల చుక్కలు చూసి లెక్కెత్తావా ఇదో లెక్కెత్తాను కూడా ఏంటి ఎక ఏదో ఒకసారి యదోమ చేశావని ప్రతిసారి యదోమని చేసేద్దాం అనుకున్నా నన్ను ఓ సారైనాడు అత్తమైనా ఆ అతందరూ లెక్కెట్టేచ్చిండే మా గురువు కాదు ఏదో కదా తెలిసిపోద్ది చూసావా మీ వాడు కూడా నువ్వు అవ్వాలతో మంచి ఎక్స్పెర్టేషన్స్ లో ఉన్నారు మన్ను రెడీ అంటే చెప్పు పందెం వేసుకుందాం పందెం ఆ అదే కాస్ క్యా హ లేవు లేవు ఏంటయ్యి చొక్కలా నువ్వు సుబితా ఆకాశంలో కదా ఆయ్ నక్షత్రాలకి ఈ హా నేను రెండోసారి కూడా అర్థం చేస్తాను చొక్కం మనం రెడీగా ఉండదు మనం కాలతో కట్టుకోవచ్చు అండి ఏంట్రా అబ్బా ఆ నన్ను యదం చేసి నీ సంతోషనా ఏంటి బాటిల్గా వచ్చాడు ఈసారి మనం ఎదమని ఒప్పకపోతే పాతగ పెడతాదేమో అయినా మనం ఒప్పుకోం కదా ఆ ఈసారి ఏ రూట్లో వచ్చావో నీకు డ్రైవింగ్ వచ్చా వచ్చు కమిట్ అయ్యే సార్ ఈజీ అర్థం అయిపోతాం ఇది ఇండియా పాకిస్తాన్ బార్డర్ ఈ నలుగురు సైనికులు ఖాళీ సీసా ఇండియా బార్డర్ నాలుగు అగ్గి సైనికులు ఇటు ఇరు రోజులు కనపడుతున్నాను కలక నేను సైనికులు ఎక్కడ ఉంటారు బార్డర్ లో ఉంటారు మన వాళ్ళ దగ్గరికి వెళ్తే పేల్చేస్తారు కదా పేల్చేస్తారు అందుకే వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చాం ఇది యుద్ధ ట్యాంకర్ సిగరెట్ ప్యాకెట్ యుద్ధ ట్యాంకర్ కొంటే ఖర్చు ఎక్కువ అవుతుంది కదా అందుకే సిరెట్ పెట్టే యుద్ధ ట్యాంకర్ మరి నీకు డ్రైవింగ్ వచ్చి కదా వచ్చినదా నువ్వు ట్యాంక్ రేస్ వచ్చాయి ఆహా సూపర్ డ్రైవింగ్ ట్యాంకర్ ట్రైన్ సౌండ్ వస్తుందా రాజు మరి ట్యాంకర్ సౌండ్ వేసుకో ఈ సౌండ్ ఈ నలుగురు విన్నారు ఈడన్నాడు ఊరే ఎవరో హెలికాప్టర్ వేసుకుని అవతల నుంచి వచ్చేస్తున్నారు ఈడన్నాడు కాదే హే విమానం వేసుకు వచ్చేస్తున్నాడు రాన్ ఈడన్నాడు సౌండ్ రాకెట్ ర్యాకెట్ రా రాన్ ఈడన్నాడు మీ అందరూ ఎదవల్లాగా రా రోడ్డు మీద ఎవడో విమానం హెలికాప్టర్ రాకెట్ వేసుకోస్తాడా ఆడవడం బస్ వేసుకు వచ్చేస్తున్నాడా కొంచెం కొ తెలియడు నాకు మళ్ళీ అందుకే ఆడ ఆదా మోకాల్లో ఉంది ఈ నలుగురు కలిసి దెబ్బలడేసుకున్నారు నువ్వు చూసిరా నువ్వు చూసిరా నువ్వు అని నువ్వు వేసుకురా అంతలా దెబ్బలేడేసుకోవడం ఎందుకురా కదా అంటాడు కదా ధైర్యంగా ఉంది చూసొస్తాడు వచ్చాడు చూస్తాడు వెనక్కి కింద పడి ఒకటే నవ్వులేడు ఎందుకు మీరందరూ చెప్పింది కరెక్ట్ కాదురా నువ్వేమో విమానం అన్నావు నువ్వేమో హెలికాప్టర్ అన్నావు నువ్వేమో రాకెట్ అన్నావు నేనేమో బస్సు అన్నాను అయ్యి కరెక్ట్ కాదురా ఒక యదవెవడో ఖాళీ సిగరెట్ పెట్టి పట్టుకుని డ్రో సౌండ్ చేస్తూంట వచ్చేస్తారురా అని చెప్పాలి. కాళీ చక్రం పెట్టి పట్టుకున్నావ్ ఎవడో నేనే ఐ డుర్ సౌండ్ చేసుకుంటా వచ్చేది ఎవడో నేనే మరి ఎదవ ఎవరు నేనే కదా నువ్వు ఆపేసుకున్నావు ఎదవని మూడు సార్లు నిన్ను ఎదవని చేసేశాను కమ ఆన్ సొక్కమ్మన్ రమ్మన ఆ నే బెల్వను నేనే లాన్కి వెళ్తాను అక్కడ बैठరా ఆ వద్దులే దానానే పడిపిరుతా అజే బెట్రో సుకి ఏయ్ సుకి ఏవితా నంది రోడ్లు ఎలా ఉన్నాయి మీరు వస్తున్నారని అని వేయించారు రోడ్లు కూడా ఎక్కడ వేయిస్తారు స్వామీ సృతి తప్పుతున్నావు నంది గురుగారు రండి రండి ఏవితయ్యా ఈ రోడ్లు గురుగారు వస్తున్నప్పుడు ఇవన్నీ చూసుకోవడం తెలియదు ఎలా ఉంది స్వామి శృతి బాగుంది అబ్బ నంది స్వామీ నోటితో పలుకవలసిన సప్తస్వరాలు నడువులో పలుకుతున్నా ఏవితా తమరు ఉల్లంతా సంగీతమే కదా స్వామీ దేర్ గైస్ మనో నమస్కారం గురుగారు ఎందుకు మొహమాట పడతావ్ నమస్కరించు ఎక్కువ ఎక్కువకి పాలల్లో ఏం పాలు మరి చెక్కగా ఉన్నాయని కొద్దిగా నీళ్లు కలిపానండి ఇంకేం కలిపానండి అక్కడే తప్పు చేసావు నువ్వు గురువు గారు తింటున్నప్పుడు ఒడియం తాగినప్పుడు మిడియం కంపల్సరీ అని తెలియదా నీకురాపా గురువు గారు మీరు రండి సార్ నేను ముందే చెప్తున్నాను నా కచేరీ అయిపోయేంత వరకు ఎవరు ఎవరికైనా అర్జెంట్ అయితే రండి మూర్ఖుడా ఇది కాఫీయా కషాయమా మీరే కదండి తాగాలంటే మీరేం ఉండాలన్నారు అంటే పంచదార బాగుందంటే పాయసాలు కూడా కల్పిస్తావా నంది వీడు శృతి తప్పుతున్నాడు చక్కగా చూసుకో నేను చూసుకుంటాను స్వామి నువ్వు పదవే ఓ టీ నోట్ ఒక్కటి అందులో వంద క్యాన్సిల్ ఏండై ఓ దోస్తు పార్సల్ అండి నోట్ ఒక్క దోసె అందులో ఒకటి క్యాన్సిల్ వంద వేసేవంటే రా వొంద ఒరే నువ్వు ఏదో రోజు నా గొప్ప ముచ్చటువా స్లిప్ అయిందండి నోట్ ఒక్క దోసె అందులో వంద క్యాన్సిల్ ఓకే రాసి నువ్వు జగ ఉంచండి నేను గుడ్డివాడిని కానీ ముష్టివాడిని కాదు అయినా మీకు తెలియకనే కింద కొట్టారు నాకెట్ చూసినా ఒకటే అందరినీ ఒకేలా చూడగలిగే ఉత్తమ భారతీయ పౌరుణ్ణి

మనోళ్ళు వాళ్ళు బానే ఆడుతున్నారా ఏంటి ఆడేది ఆస్ట్రేలియా వాళ్ళైతే అయితే చుక్క నీళ్లు కూడా ముట్టుకోకుండా చెమటలు కక్కేలా ఆడుతున్నారు మనోళ్ళు వాళ్ళు బాల్ బాలాడడం పెప్సీ తాగటం బాలాడడం పెప్సీ తాగడం పేతల్లా తాగుతున్నారు అంతే ఓ అదా అవి పెప్సీ వాళ్ళ యాడ్స్ కదా ఓ సీ టీ పట్టులే మర్యాద మర్యాద ఓహో హై క్లాస్ గాడి గారు మన దగ్గర మంచి ఎక్కడుంది అంతా వేడే గాని చెప్పింది అదవా టీ వద్దులే బాబాయ్ రాజుగారి ఇంట్లో పెళ్లికి పాడమని పిలిచారు అక్కడ ఎలాగూ తాగాలిగా అయితే వచ్చేటప్పుడు నాకు కూడా పట్టుకురా సీను ఇక్కడ చెత్త తాగలేక రాజుగారి ఇంట్లో పాడడానికి ఎవరో పెద్ద వచ్చాడు సీను అబ్బే లేదే నన్నే పాడమని పిలిచారు నా రిక్షాలోనే రాజుగారి ఇంట్లో దింపొచ్చా ఏవో నాలుగు డబ్బులు వస్తాయనుకున్నా గండి పడింది అనమాట ఏం చేస్తాం ఏంటి సీను ఇంకా ఎక్కడ ఉన్నావు పెళ్లి టైం అవుతుంది పదా పెళ్ళో పాడడానికి ఎవరో సంగీత విద్వాంసులు వచ్చారంట కదా ఎంత విద్వాంసులు వచ్చినా వాళ్ళు గొంతు పడతారు నువ్వు మనసుతో పడతావు అయినా నీ పాట లేకుండా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో పెళ్లి లెట్ అవుతాయరా వెళ్ళరా సరే వెళ్ళొస్తా బాబాయ్ ఎల్లెల్లు భోజనాల టైం నేను వస్తాలే గురుగారు నా మాటిని మీరు కూడా రావచ్చు కదా నాలుగైదు కోర్లు వేసుకుని కడుపు నిండా పెళ్లి తినొచ్చు ఎప్పుడు ఈ కూడా తింటారంటారు దీంతో కూర్చుంటే నాకే బొక్క మన మాట ఎందుకు మీరు ఏమండి రాజుగారు ఏమిటి ఇంకా ఆలస్యం ఈ కచేరీ అయిపోతే గడపడంలో గండపేరడం గుడివాడలో గజారోహణం కాకినాడలో కనకాభిషేకం అది నెక్స్ట్ మంత్ ఓహో ఓ ఏమిటి ఎందుకు పది నిమిషాలు రాహుకాల మైక్ సెట్టింగ్ చేస్తాడా ఏమిటి మా ఊళ్ళో వాడు లేకుండా ఏ కార్యక్రమం జరగదండి వాడు పాటలు పాడతాడు పాటలు పాడతాడా తాను సేనంతటి వాడిని నన్ను ఇక్కడ పెట్టుకుని ఎవడో సీనుగా రాలేదని కచేరీ ఆపుతారా హిమాలయ వాడిని ఎదురుగా కోసం చూస్తున్నట్టుంది అడుగు రానే వచ్చాడు ఈ గుడ్డివాడు పాటలు పాటలు పాడడానికి కావాల్సింది గొంతు గాని కళ్ళు కాదు కదా గొంతు బాగుంది కదా అని గాడిద అవుతుందా ఫోన్లే అన్నా పెద్ద ఆయనే పాడమను వీడెవడో గుడ్డి తెలివైన వాడు కాదు తెలివైన గుడ్డి ఏమిట్రా మన ఊరు వచ్చి మానవతంటే సోత్ ఊరుకుంటారేటండి రాజుగారు రే మనవా ఆడపల్లి వాళ్ళం మగ మగపెళ్లి వాళ్ళ తరపున వచ్చాడు మనకు సీరు పాఠం కావాలి అంతే కదా అది నేను చూసుకుంటా గానీ నువ్వు వెళ్ళి పనిచేసుకో శాస్త్రం నుంచి సంగీతం పుట్టిందనుకున్నారు కానీ సంగీతం ప్రకృతి నుంచి పుట్టిందన్న విషయం నేనించే తెలుసుకున్నాను బాబు నా పాటకి ఏ శిల కరుగుతుందో కానీ నీ పాటకి ఈ శిల కరిగింది నాయనా పెళ్ళ పాట పడతున్నావా అవునండి రాజగారి డబ్లూ ఇచ్చే రాటకు చాలు ఇంట్లో సర్కుల్ కొనాలని డబ్లూ ఇచ్చి అని ఇంట్లో సర్కుల్ కొనాలని నాకు మందులు కొనాలండి

డబ్బులు సరిపోలేదు నాన్నగారికి తైలం మాత్రమే తీసుకొచ్చాను ఏ డబ్బేంటి కింద పడ్డానమ్మా చూసుకుని నడవచ్చు కదరా నేనా ఒళ్ళంతా నొక్కులుగా ఉన్నాయి కాసంత వేడి నీళ్ళు పెట్టమ్మా అలాగే నా చుట్టి చుట్టలు రేపు కాల్చుకోవచ్చులే ముందా మందు తీసుకో అయితే మంచాన పడ్డాను కదా అని సులకనగా చూస్తున్నారా టాటోలు చేస్తాను మీ ఏమనుకుంటున్నారు తైలం తెచ్చే తైలం నాకు అయ్యో పగలగొట్టేశారా కొట్టేశారా కొట్టాను అయితే ఏంటి కొడతావా కొట్టు కొట్రా నడిమిరిగి మనసాన పడ్డాను కదా పెద్దానికి మీ దయా దాచిన మీద ఆధారపడుతున్నాను కదా అది కాదు నాన్న అది అప్పు చేసి తెచ్చాను ఏంటి అప్పు చేసి తెచ్చావా అప్పు ఎందుకు చేయాల్సి చెప్పరా ఏం జరిగింది వీడు చెప్పలేదా లేదే గుండె బద్దలవుతున్నా వీడు నవ్వుతూనే ఉంటాడు బాబాయ్ నువ్వు తోడబుట్టి తాగుబోతే వీడు కష్టపడి సంపాదించిన డబ్బంతా గద్దలా వచ్చి తలుగుపోయాడు పైగా పైగా దారిగా వచ్చి అందరి ముందు కొట్టాడు చంద్రు అలా చేశాడా బుద్ధులు ఎక్కడ పోతే ఒకప్పుడు ఊరంతా గడగడలాడించిన ఈ రౌడీ దానే పెద్ద కొడుకు కదా ఎవరికో గడుమండి నడుము కొట్టి మంచంలో పడుకబెట్టారు కానీ వాడిని ఎలా ఉదలరో ఏదో రోజో జనంతా కలిసి పా చేస్తారు అరే బయట వాళ్ళ వీడి మీద జాలి పడుతున్నారు మీరు వాడి మీద జాలి చూపించబైనా పర్వాలేదు కనీసం మనిషిగా చూడండి ఎక్కువైంది రైడ్కి బాగా ఎక్కేసి నేను కొట్టాను కదరా కొట్టేవలరా బాబు కాకపోతే ఇంకోటి కొట్టి లోపు కొట్టాలి పేకల ముందు కొట్టినాడు డబ్బులు ఇస్తారు ఊరికే తగ ఫీల్ అయిపోతాం దాంది ఏముంది పేకల ముక్క పడితే కుక్క అయినా గెలిచింది అది నువ్వు మధ్యలో మీ ఫ్యామిలీ గురించి చెప్పకే వెళ్ళి సొక్క శాప మొక్క అట్రా ఉల్లిపాయలు నిమ్మశక్కలు వద్దు మంచి పని కూడా పంపించు పంపిస్తాంరా బిల్లు కట్టి కూడా మర్చిపోతాం అది ఎక్కడ మర్చిపోతాం బాబాయ్ అది మర్చిపోతా కదా డైలీ తాగుతున్నాను నువ్వు ఏళ్ళు తాగుతున్నావు ఒక్కసారి బిల్లు కట్టావా సిగ్గుందా నీకు సిగ్గుంటే డైలీ నీ ఫేస్ ఎందుకు చూస్తాం సీరియస్ అవ్వద్దు మా అత్తరు డబ్బులు చెప్పారు కదా బాబాయ్ మరి నాకేమిత్తాం నాకు సాల్లే ఆబు పెళ్లికి ముందు నుంచి చెబుతున్నావు కట్నం రాగానేస్తాను కట్నం రాగానే ఇస్తానని ఇంకా నేను నమ్ముకుంటే ఇదిగో ఇదే పాక ముందు చెనక్కాయలు పట్టుకోవాలి ఇంకా చూడు మర్యాదగా బిల్లు కట్టు లేదా చాప ముక్క కళ్ళు చొక్క నిమ్మ చెక్క కాదు కదా కనీసం ఉల్లిచొక్క పడినుంచి ఇంటికి మనం సెల్లు ఎల్లే నీకు నాకు జోకులు ఏంటి అప్పటికప్పుడు కాళ్ళు పట్టుకుంటారు తిరిగి అడిగితే కాలు పట్టేసుకుంటారు అదాని ఫీలింగ్ ఫోన్లే కాళ్ళు పట్టుకుని అడుగుతర్లే కలుపుచే ఎల్లే సంతా నిన్ననేమి లాభం రా మా అత్తగారిని మాంగారిని అనాలి నన్ను ఒటికెట్ కళ్ళు దాకెత్త వాళ్ళు చెప్తాను కదా కొట్టేవలరా బాబు కాకపోతే ఇంకోటి కొట్టి లోపు కొట్టాలి పేకలో ముందు కొట్టినట్టుగా డబ్బులు ఇస్తారు ఊరికే తెగ ఫీల్ అయిపోతాం దాని ఏముంది పేకల ముక్కబడితే కుక్క అయినా గెలిచింది నువ్వు మధ్యలో మీ ఫ్యామిలీ గురించి చెప్పకే వెళ్ళి సొక్కా శాప మొక్క అట్రా ఉల్లిపాయలు నిమ్మశకలు వద్దు మంచి పని కూడా పంపించు పంపిస్తాంరాంటే బిల్లు కట్టి కూడా మర్చిపోతాం అది ఎక్కడ మర్చిపోతాను బాబాయ్ అది మర్చిపోతావు కదా డైలీ తాగుతున్నాను మూడు ఏళ్ళ తాగుతున్నావు ఒక్కసారి బిల్లు కట్టావా సిగ్గుందా నీకు సిగ్గుంటే డైలీ నీ ఫేస్ ఎందుకు చూస్తాం వద్దు సీరియస్ అవ్వద్దు మా అత్త డబ్బులు ఇవ్వగానే ఇచ్చేస్తానని చెప్పాను కదా బాబాయ్ మరి నాకేమిస్తావు నాకు ముందుగానే కట్నం రాగానేస్తానని నమ్ముకుంటే ఇదిగో ఇదే పాక ముందు శనక్కాయలు పట్టుకోవాలి ఇంకా చూడు మర్యాదగా బిల్లు కట్టు లేదా చాప ముక్క కళ్ళు చుక్క నిమ్మ చెక్క కాదు కదా కనీసం ఉల్లి చుక్క నీకు నాకు చోకులేంటి అప్పటి అప్పుడు కాలు పట్టుకుంటారు తిరిగి అడిగితే కాళ్ళు పట్టి ఫీలింగ్ ఫోన్లే కాళ్ళు పట్టుకున్నాడు నిన్ననేమి లాభం రా మా అత్తగారిని మాంగారని అనాలి నా నోటికాడి కళ్ళాకెత్తరాళ్ళు చెప్తాన అమ్మా నాలో ఇంకా పచ్చితనం పోలేదే అప్పుడే నాకు పెళ్లి ఏంటే అన్నాను పెళ్లి చేసుకుంటే పసితనం పోదురా అంది పచ్చితనం పోదు కదా అని చేసుకున్నాను మీరు పెళ్లికి స్పోటర్ కొనిస్తా అన్నారని ఇంట్లో పెట్రోల్ గ్రీజు కొనుక్కుని పెట్టుకున్నాను పెళ్లికి కొనిస్తానే అన్నయ్య కొనివ్వలేదు ఓకే కనీసం పెళ్లికి ముందు పెళ్లి చూపులప్పుడు కట్నం ఇస్తా అన్నారు కదా అది కూడా ఇవ్వలేదు మీరు నాకు అలాగే అర్థం అర్థమైపోయింది అందుకే నేనే మీకు ఒకటి ఇచ్చేస్తాం అనుకుంటున్నాను మీ అమ్మాయిని ఉంచుకోండి ఏం మాట్లాడరే నేను అల్లుండి అనుకుంటున్నారా ఏమన్నా మాంగారా ఎవరు నేనేం మాట్లాడనా ఈ ఇంట్లో పెత్తనం అంతా ఆడిదే నేను ఇక్కడ సమానం మీ సమాన హక్కుల గురించి ఇక్కడ మాట్లాడుకోవట్లేదు నాకు అట్టడం డబ్బులు నాకు ఇప్పించమంటున్నాను బావా డబ్బులుంటే ఇవ్వకుండా దాచుకుంటావా ఎందుకు ఆడపిల్లని ఏడిపిస్తావు అయ్యి బాబు నేను దాన్ని ఏడిపెత్తమానా మీరే మమ్మల్ని ఏడిపెత్తన్నారు మీరు నిజంగా దాని క్షేమం కోరి వాళ్ళే అయితే మా పాతికి వెళ్ళి ఎప్పుడో కొట్టేవాళ్ళు తప్పకుండా ఇస్తాం బాబు ఆడ దానికోసమేగా రాత్రి పగళ్ళు కష్టపడేది ఏంటి డప్పు కొట్టి పాటలు పాడటమా ఇలా అయితే తెల్లారినట్టే లోన్ డబ్బులు రాగానే తెచ్చిస్తాను బావా లోనా బ్యాంక్ అన్నా మీ ఓనా చిన్నప్పటి నుంచి ఇక్కడ ఎవరు ఊరికే మా కూర్చోవాల మీరు ప్రయత్నం చేస్తే రికమెండేషన్ చేస్తే ఇదంతా నాకు అనవసరం అండి నేను మీ అమ్మాయిని వదిలేస్తున్నాను బాబు ఆడపిల్ల పుట్టింట్లో ఉంటే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు మీ గురించి నలుగురు అనుకుంటున్నారు నా గురించి బయట నలభై మంది అనుకుంటున్నారు అక్కడ కిళ్ళి కొట్టాడు సారా కొట్టాడు పతి పని మళ్ళీ లేదవా వీడు కట్నం కూడా తెచ్చుకోలేని సోట అనుకుంటున్నారు మీ అమ్మాయిని మీరే ఉంచుకోండి ఆ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది కదండీ వచ్చింది పెద్ద వాళ్ళకి ఫోన్ చేసేయడం సులువే కానీ ఇక్కడ కొన్ని పద్ధతులు ఉంటాయి ఇదిగా రికమెండేషన్ చేసడం ఈజీయే కానీ బ్యాంక్ అన్నకు కొన్ని రూల్స్ ఉంటాయి ఆ రూల్స్ గా లోన్ ఇవ్వడం కష్టం ఆ సంగతి తెలియడం లేదు ఐదు నిమిషాలు అప్పలాడు గారు చెప్పొచ్చారు మరి అదే ఇవ్వడం కష్టం ఉన్నాను కానీ ఏమనలేదు కదా చెయ్యండి సారీ ఆ చూడు బాబు ఆడు చూడలేడు మీటైపే మీరు సగమే అందుకే కదండి బ్లైండ్ కోట ఇందులో నీకు వాటానా కాదండి మొత్తం ఆయనకి అదేనండి మా ఊరు చూడలేడు కదా అందుకే నన్ను చూసి తీసుకోమన్నారు పోనీ సంతకం పెడతాడా పెద్దండి నేల ముద్ర వేస్తాడు ఎక్కడేమంటారు కన్నా నీకే ఎక్కువ కంగారుగా ఉన్నట్టుంది అయితే జబ్బు కదండి చూడలేని వాడికంటే చూసేవాడికి ఆత్రం ఎక్కువ ఓహో ఇదిగో ఆ పట అదే ఇదిగా బాబు ఇక్కడ వేల ముద్రయి అదే అలాగా ఇదిగా కాసి తీసుకో బాబు తనుకో నెక్కట్టుకో తనుకో తనుకో ఏమండే పనిలో పని ఇంకో ఏళ్ళ ముద్ర ఏం చేయమంటారా దేనికే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఎక్కర్లేదు ఈ వాటర్ సరిపడినది అయితే వచ్చింది వచ్చింది నేనే మేనేజ్ కోసం చాలా కష్టపడ్డాడు అమ్మా ఈ డబ్బు నీ చేత్తునే బావకి ఈ డబ్బు అంతా ఇప్పుడే కావాలా ఇదిగో ఇదే నాకు నచ్చదు అమ్మా కనీసం అక్క పైన తీరుతుంది మా బావ బంగారం ఎప్పుడు మాట బావా బావా ఎక్కనైనా కంట తడి పెట్టించొద్దు బావా ఇలా గుండెలు పిండేసే మాటలు మాట్లాడకు బావా ఈ డబ్బు ఎవరి కోసం తీసుకున్నాను ఎవరి కోసం మీ అక్కని సుఖ పెడతామనే కదా అల్లుడు డబ్బు చేతికి వచ్చేసరికి దేవుడు లాంటి మాంగారిని మర్చిపోతున్నావు నిన్ను మర్చిపోతానా మావా ఇదిగో నీ మామూలు మూలం పడ్డా ఈ మామూలు వసూలు బుద్ధి మాత్రం బాగలేదు ఆ బోన్ లో ఉన్నా బయట ఉన్నా పులి పులి అల్లుడు ఇదే అత్త సొమ్ము అల్లుడు దానం చేయటం అంటే సొమ్ము అత్తగారిదైనా అల్లుడికి దానం చేసే మనసు ఉండాలి కదా